దగ్గరికి వెళ్ళి తీసుకోవద్దు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నాగుల పంచమి శుభాకాంక్షలు. హిందువులందరూ కూడా భగవంతుని స్వరూపంతో కొలిసేటువంటి నాగుపాముకి ఈరోజు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి నైవేద్యం పెట్టి పామును వేడుకుంటారు. వేడుకొని నూతనంగా పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వారికి సంతానం కలిగేటట్లు దీవించాలని కోరుతారు. మరియు పెళ్ళిళ్ళయ్యి సంతానం లేనటువంటి మహిళలు వాళ్ళకు కూడా సంతాన భాగ్యం కలిగించాలని చెప్పేసి ఈ నాగుల పంచమి రోజు ఇది ఒక మంచి విశిష్టమైనటువంటి రోజుగా ఆడపడుచులందరూ భావించి వారికి ఉన్నటువంటి కోరికలను కోరుకొని పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టకు పాలు పోసి నైవేద్యం పెట్టి వారి యొక్క మొక్కులను సమర్పించుకుంటారు. ఆ సందర్భంగానే పాముకు చాలా ప్రాముఖ్యత పురాణంలో ఇవ్వడం జరిగింది. అంత గొప్ప విశేషమైనటువంటి ఈ రోజును పురస్కరించుకొని మనము ఈ సురక్షితమైన అడవి ప్రాంతానికి రావడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి దాదాపు అంటే 14 పాములు, 9 రకాలు ఉన్నటువంటి సర్పాలను వదిలివేయడానికి వచ్చినాం. వివిధ వనపర్తి జిల్లా వ్యాప్తంగా వివిధ గ్రామాల్లోకి, పట్టణాల్లోకి, ఇళ్లల్లోకి వచ్చినటువంటి పాములను ఈరోజు నాగుల పంచమి సందర్భంగా ఇళ్లలో నుంచి పాములన్నీ కూడా అడవిలోకి వెళ్తున్నటువంటి శుభ సందర్భం ఇదంతా. కాబట్టి ఈ వీడియోని మీరు అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్గా పనిచేస్తూ ఈ అవకాశాన్ని ప్రజలను కాపాడాలని ఒక మంచి సంకల్పంతోన మా గౌరవ ఎస్పీ గారు శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ గారు కూడా మాకు ఈ కార్యక్రమం చేయాలని వారు సహాయ సహకారాలు అందించడం వల్లనే ఇంత గొప్ప విశేషం కలిగినటువంటి కార్యక్రమాలు మేము ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం. చూస్తున్నారు కదా, మా స్నేక్ సొసైటీ వాలంటీర్స్ అందరు కూడా చాకచక్యంగా వాళ్ళందరి సహకారంతో బంధించినటువంటి పాములను ఈరోజు అయితే అడవిలో అయితే వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో ఏ పాములు అనేది నేను ఈ రూపకంగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫస్ట్ బాక్స్లో ఉండేటువంటి నాగుపాము అండి. దీన్ని కూడా మనం పట్టుకురావడం జరిగింది. వాటితో పాటు సెకండ్ది కూడా నాగుపాము. థర్డ్ వచ్చేసి మనకు ఎక్కువ కనిపించినటువంటి ఎక్కువ మాటకు వ్యవసాయ పొలాల్లో ఉండేటువంటి ఈ పాము. దీన్ని ఎక్కువ గ్రామీణ ప్రాంతాలలో దీన్ని మన రాళ్ళు ఎత్తి రాళ్ళు తోడేసే పాముగా పిలుస్తూ ఉంటారు. మనము శాస్త్రీయ నామం రసల్స్ వైపర్ అంటారు దీని పేరు. మీకు అందరు కూడా ఈ పాము గురించి చూపించడం జరుగుతుంది. మరియు దాని పక్కన ఉన్నటువంటి ఈ నాగుపాము కూడా చాలా యాక్టివ్ అయిపోయింది. ఎందుకంటే ఈ నాగుల పంచమి రోజు అల్లా కూడా మమ్మల్ని అడవిలోకి వదిలేయడానికి వచ్చింది కాబట్టి అవి కూడా చాలా యాక్టివ్ అయిపోయినాయి. సో దాని పక్కన ఉన్నటువంటి పాము వచ్చేసి మనకు ఇది వుల్ఫ్ స్నేక్ అంటారండి. అది కూడా ఈ ఫస్ట్ చెప్పిన అయితే ఈ నాగుపాము నుంచి ఇక్కడ వరకు అయితే ఇవి మూడు కూడా రెండు రకాలు నాలుగు పాములు, ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పాములు. ఇక్కడ నుంచి మాత్రం పూర్తిగా అన్ని విషం లేనటువంటి సర్పాలు. ఇందులో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే చాలా చిన్నదంటే చిన్నది మనకు పైథాన్ బేబీ కూడా మనకు లభించడం జరిగింది అంకూర్ గ్రామంలో. తర్వాత నిన్న రాత్రి మెట్టుపల్లె గ్రామంలో ఈ రక్తపింజరి మరియు జరిపోతు పాము కూడా మనం ఒకటే ప్రాంతంలో తీసుకురావడం జరిగింది. ఇక్కడ కనబడుతున్నట్టు పాము మాత్రం మనకి ఇది ట్రింకెట్ స్నేక్ అంటారండి. ఇది మామూలుగా గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ మరియు చెట్టు తొర్రల్లోనే జీవిస్తుంటుంది, పాడువన్న ఇళ్లల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇది చూసినగా ఇదైతే కొండశీలో పిల్ల. ఇదంటే సామాన్యంగా అందరికి కూడా తెలిసిన విషయమే. రెండు తలల పాము, పోడు పాము. ఇది అమావాస్య రోజు 6 నెలలు అటు పోతుంది, పున్నానికి 6 నెలలు ఇటు పోతుంది అని రకరకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. దాంతోపాటు ట్రీ స్నేక్, ఈ ట్రీ స్నేక్ను కూడా చూస్తున్నారు కదా. ఇది మా హెడ్ కానిస్టేబుల్ సత్యం సార్ అని ఉంటారు, వారి ఇంట్లో దీన్ని లభించడం జరిగింది. దీన్ని కూడా అడవి ప్రాంతంలోకి తీసుకురావడం జరుగుతుంది. దీంతో పాటు ర్యాట్ స్నేక్, దామన్ సాంప్ అంటారు హిందీలో. ఇది రైతు మిత్ర అని కూడా పిలువబడుతుంది. ఇది రైతులకు మేలు చేసేటువంటి సర్పం. ఇది కూడా ఎలాంటి విషం లేనటువంటి సర్పం. ఇకపోతే మనకు నీరుకట్ట, నీరుకట్ట అనేది సహజంగా గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఉంటుంది. ఆడ మహిళలు వరి నాట్లు వేయడానికి వేయనప్పుడు సర్వసాధారణంగా వాళ్ళని కలుస్తూనే ఉంటుంది, వాళ్ళు భయానికి గురవుతూనే ఉంటారు. వాళ్ళు మళ్ళీ మాకు సమాచారం ఇవ్వడం, ఆ పామును మేము చూసి ఇది విషం లేని సర్పంగా భావించి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇది కూడా పూర్తిగా విషం లేనటువంటి సర్పం. దీంతో పాటు మళ్ళీ మనకు ఒక జరిపోతు పాము ఉంది. దాంతోపాటు ఇందాకనే చెప్పినటువంటి మెట్టుపల్లెలో ఇది జరిపోతుందండి. ఆ దాన్ని కూడా మాకు బాక్సులు లేని కారణంగా దాన్ని కూడా ఒక సంచిలో వేసుకుని రావడం జరిగింది. మొత్తానికైతే మనమైతే వెరీ బ్యూటిఫుల్ ప్లేస్లో అయితే మనం ఈరోజు అయితే చూస్తూ ఉన్నాం. చూడండి నేచర్ ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి మీరు అందరూ కూడా వెరీ వెరీ బ్యూటిఫుల్. కాబట్టి ఈ పాములకి ఈ ప్రాంతం అంతా కూడా సురక్షితమైన ప్రాంతం కాబట్టి ఇక్కడనే వదిలేయడానికి గౌరవ డిఎఫ్ఓ గారు వారి అనుమతులు జారీ చేయడం జరిగింది. ఇది కూడా ఫారెస్ట్ అధికారుల సూచన మేరకు ఈ ప్రాంతంలో ఈ పాములను వదిలేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తాగడానికి వాటికి నీళ్లు ఉన్నాయి, కావాల్సినంత ఆహారం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలోనే వాటిని వదిలేయడానికి వచ్చినాం. ఇటువంటి చిన్న నీరుకట్ట పామును అయితే ఈ నీళ్ళల్లో అయితే వదిలేస్తున్నాం. అది చిన్న బాటిల్లో ఉంది కాబట్టి అది పోవడానికి కొంచెం టైం తీసుకోవచ్చు మైబీ, అది చూద్దాం. Okay okay, go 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 go. మీ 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 ఆవాసాలకే మిమ్మల్ని వదిలేయడం జరుగుతుంది.
అరే దేవేందర్, ఇది పోయేటట్లేదు, నెక్స్ట్ ఇది తీరా బాబు, ఇది తీసుకో. ఓకే, ఇదైతే ర్యాట్ స్నేక్ చూస్తున్నారా? ఓహోహో, బ్యూటిఫుల్. ఇదైతే చాలా బ్యూటిఫుల్ స్నేక్ అండి. ట్రింకెట్ స్నేక్ అంటారు. రంగురంగుల పాము, ఇంద్రధనస్సు పాము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఎలా ఎవ్వరికి కూడా ఎలాంటి ప్రమాదం చేయదు, చాలా మంచిది. ఇది కూడా ఎగ్స్ ఉన్నట్టున్నాయండి దాని కడుపులో, నేనైతే అనుకుంటున్నాను. మైబీ 999% అయితే ఎగ్సే ఉన్నాయి. ఈ పామును కూడా మనమైతే సురక్షితంగా వదిలేయడం జరిగింది. చూడండి, దాని కలర్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఆ పాముకి ఇట్లా కోపం అంటే కుబుసం మీద ఉన్నట్టుంది. ఓకే ఓకే, అది కూడా కొంచెం ఇన్యాక్టివ్గా ఉంది. Good, very good. అది వాటర్ కూడా తాగుతుంది చూడు, దాన్ని కూడా షూట్ చేయి వీలైతే. దాని హెడ్ వరకు తీసుకో. Okay good. దాని బాడీ స్ట్రక్చర్ అయితే చేంజ్ అయింది చూడండి. అంటే అబ్బా మిస్ అయిపోయింది. ఈ పాము అయితే వూల్ఫ్ స్నేక్ అంటారండి. ఇది కూడా కుబుసంతోనే ఉంది. మైబీ ఇదంతా కూడా ఈ సీజన్ అంతా కూడా కుబుసం ఇచ్చేటువంటి పాము. ఓ చూడు, చాలా యాక్టివ్ ఉంది కదా, చాలామందికి తెలియక. ఓకే, అది యాక్షన్ చేస్తుంది, బట్ మళ్ళీ మన డబ్బాల కాడికే పోతుంది, పాముల డబ్బాల కాడికే. సరే పోన్లే, దానికి ఇష్టమైన ప్లేసు, దానికి ఎట్లా ఇష్టం ఉంటే అట్లా పోనీ. Okay, very nice. ఇదైతే సురక్షితంగా అడవిలోకైతే వెళ్తుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ అడవిలో సా స్కేల్డ్ వైపర్స్ అంటారు, అది చాలా రేర్గా కనబడుతుంది. ఈ పాము ఎట్లుందో సేమ్ ఇంకా దానికంటే ఇందాక చూపించిన చిన్న పాము అయితే సేమ్ దాని టైపే ఉంటుంది. ఈ అడవి ప్రాంతంలో ఎక్కువగా ఆకురాలిన నేలల మీద saw scaled viper very very mostly venomous dangerous snake. అది చాలా అరుదుగా కనబడుతుంది. దాన్ని ఇప్పటి వరకు మా జర్నీలో కేవలం 3 మాత్రమే పట్టడం జరిగింది. దాని కాటు చాలా తీవ్రత కూడా చాలా ఎక్కువ ఉంటుంది. పాము చిన్నగా ఉంటుంది కానీ దాని వినం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అడవి ప్రాంతంలోకి వెళ్ళేటువంటి గొర్రెల కాపర్లు మరియు పశువుల కాపర్లు మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. ముఖ్యంగా నీలగిరి చెట్లు కానీ, తర్వాత ఇంకా వేరే చెట్లు బెర్రలు ఉంటాయి కదా, తోలు అంటాం మనం. ఆ తోలు ఉండలేక చెట్టు దిగినాడు మనం ఏం చేస్తాం కూడా ఆ తోలు వీక్తాం. ఎస్, 100% ఆ తోలు కింద కూడా పాములు ఉంటాయి. అస్సలు పామును గుర్తుపట్టడానికి ఆస్కారం ఉండదు, ఎందుకంటే ఆకు కలర్లో ఉండడం వల్ల పామును గుర్తుపట్టలేకపోతాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు అందరు కూడా చాలా జాగ్రత్తగా వినండి. దాన్ని కూడా ఈ వీడియోని కూడా అందరికి షేర్ చేయండి. ఇప్పుడైతే మన దగ్గర ఉన్నటువంటి పంపి సాగు ఈ పామును కూడా మనం వైల్డ్లోకి వదిలేస్తాం. ఇది ఇంత ఉరుకులాడుతుంది కదా, మళ్ళా మనం వదిలేసినాక పోదు, ఫస్ట్ మమ్మల్ని పోదామని చెప్తా. చూడండి, నేను చెప్పింది అబద్ధం కాదు. ఓ మా పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉంటారు, ఎందుకంటే పాము బయటకు వస్తుంది అని చెప్పేసి బాగా ఫిక్సప్ చేసి పెడతారనమాట. చూడండి, ఈ పాము ఇప్పుడు పైకి, ఓ భయ భయ నన్నే భయపెట్టిస్తుంది. రా పైకి రా, కమ్. ఓ చూసారా, నేను చెప్పినాను కదా ఇది పోదని. ఓ సూపర్. దా బాబు దేవేందర్, ఆ పామును కూడా తీసుకురా, దాన్ని కూడా వదిలిపెడదాం ఒకటేసారి. ఎందుకు అంత ఫేస్ రీడింగ్ చేంజ్ అయింది? నవ్వురా.
ముందర చూడు,
చూసిను. ఓకే, ముఖ్యంగా ఏంటంటే ఈ వైల్డ్లోకి వచ్చినప్పుడు
దేవుడే.
దాదా దా దాదా పర్లేదు.
ముందర చూడు, ఆయన ముందర చూడు.
సరే ముందరికి చూస్తున్నా. అయితే మెయిన్ ఏంటంటే ఇందుట్లో ఈ వైల్డ్లోకి వచ్చేటాలకు స్నేక్ చాలా యాక్టివ్ అయిపోతాయి, ఎందుకంటే వాటి ఆవాసాలు కదా, అవి ఆల్రెడీ గుర్తుపట్టుకుంటాయి. ఇప్పుడు ఈ పామునైతే మా పిల్లలు క్లాంప్ తీసుకురావడం మర్చిపోయాను. సరే ఓకే, ఈ పాము దగ్గరికి ఆ పామును మెల్లిగా పంపించే ప్రయత్నం అయితే. ఓ ఓకే ఓకే ఓకే, చూసినా నేను చెప్పిన, ఎందుకంటే ఏ క్షణం కూడా మనిషి నెగ్లిజెన్సీగా ఉంటే మనిషి ప్రమాదం పోయే ఆస్కారం ఉంది. చాలా మాటకు ఈ మధ్యకాలంలో వేటి న్యూస్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ న్యూస్ ఇప్పుడు ఈ రెండు పాములు అయితే లేదా గోపాల్ తీసుకోదురా, దగ్గరికి వెళ్ళి తీసుకోవద్దు. ఓ ఒక నాగపాము అయితే వా, దాన్ని తీసుకో బాబు, ఫస్ట్ దాన్ని తీసుకో, అవతలకో అవతలకో బాబు బాబు.
ఏ ఇక్కడ తీసుకో. ఉండలేనా? అనా పోరా, పోతానా పోనా అనా.